హలో, నేను మీ సిఎస్ రావు. అమెరికాలో ఉండడానికి 1.25 లక్ష ఆంక్షలు, వెళ్ళడానికి అంతకు మించినటువంటి ఆంక్షలు. ఇలాంటి పరిస్థితుల్లో డాలర్ డ్రీమ్ అనేది ఇంకా కరిగిపోయినట్టేనా, ఇక డాలర్ని మర్చిపోవటమేనా అని అంటే అంతర్జాతీయ నిపుణులు కూడా ఏమంటున్నారంటే అమెరికాని మర్చిపోండి, 2030 నాటికి అంతర్జాతీయ కరెన్సీగా డాలర్ ఉండదు, డాలర్ బలహీనపడుతుంది, 50 రూపాయలకు వచ్చేస్తుంది అని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు 2030 నాటికి డాలర్ వాల్యూ. ఇలాంటి పరిస్థితుల్లో మన వాళ్ళు అమెరికా వెళ్ళాల్సిన అవసరం ఉందా అనేటువంటి ప్రశ్న వేసుకుంటున్నారు. అందుకే ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకుంటున్నారు. ఆస్ట్రేలియాలో వెళ్దామంటేనేమో అక్కడ గో బ్యాక్ ఇండియా అంటున్నారు, న్యూజిలాండ్ వెళ్దామంటే అదే పరిస్థితి ఉంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఇలాంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇండియాకి రావడమే సరైనటువంటి నిర్ణయం అనేటువంటి అభిప్రాయానికి ఎక్కువ మంది వస్తున్నారు. ఇప్పటికే చాలామంది స్టూడెంట్స్ తిరుగుముఖం పట్టారు. అక్కడికి వెళ్ళడానికి ఎవరు ఇష్టపడలేదు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది 60% మంది తగ్గిపోయారు అక్కడికి వెళ్ళడానికి, చదువుకోవడానికి. కారణం ఏంటంటే ఇప్పుడు తాజాగా ఒక నిర్ణయం తీసుకొచ్చారు. ఏంటి అని అంటే, ఇప్పుడు మీరు అక్కడ H-1B visa ఉన్నా, B1 ఉన్నా, లేదంటే ఏ వీసా ఉన్నప్పటికీ కూడా మీరు రెన్యువల్ చేసుకోవడానికి మళ్ళా ఇండియా రావాలి అనేది ఒక నిర్ణయం. అది ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేసింది. ఇప్పుడు తాజాగా అయినటువంటి అప్డేట్. గతంలో ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు రెన్యువల్కి ఇక్కడ రాకుండానే ప్రత్యామ్నాయ మార్గాలు ఉండేవి. కానీ ఇక నుంచి అలా కాదు. ఇండియాకి వచ్చి ఇండియాలో ఖచ్చితంగా ఇంటర్వ్యూ ఫేస్ చేయాల్సిందే. ఇంటర్వ్యూ ఫేస్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళా దానికి రెన్యువల్ ఇస్తే అప్పుడు వెళ్ళాలి. ఇది ఒకటి. రెండు, ఒకవేళ ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఇంటర్వ్యూకి వెళ్ళి అమెరికాకు వెళ్ళాలి, ఇలాంటి పరిస్థితుల్లో కూడా కొన్ని ఆంక్షలు పెట్టారు. స్టూడెంట్స్ని ఆశాంతము వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ని తీసుకొని అధ్యయనం చేస్తున్నారు. అధ్యయనం చేసి అసలు వీళ్ళని అమెరికాకు పంపించాలా లేదా, అసలు వీళ్ళ మైండ్ సెట్ ఏంటి, వీళ్ళ యొక్క యాక్టివిటీ ఏంటి అనేది ఇప్పుడు బాగా అన్వేషిస్తూ ఉన్నారు. ఇక స్టూడెంట్స్కి సంబంధించి అయితే ఒకవేళ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో కనుక అమెరికాకి వ్యతిరేకంగా లేదంటే అమెరికా వ్యతిరేకించేటువంటి దేశాలకి మద్దతుగా పోస్టులు కనుక పెడితే ఇమీడియట్గా వాళ్ళని వీసాలు రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి అప్డేట్ ఏంటంటే ఐఆర్ఎస్ ఇప్పుడు తనిఖీలకు దిగింది. అక్కడ ఉన్నటువంటి ఐఆర్ఎస్ సిబ్బంది తనిఖీలకు దిగి గతం నుంచి అమెరికాలో ఎప్పుడైతే అడుగు పెట్టారో అప్పటి నుంచి ఇప్పటి వరకు, యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు వీళ్ళ బిహేవియర్ ఏంటి, ఎప్పుడెప్పుడు వీళ్ళ మీద కేసులు, ఏం కేసులు నమోదయ్యాయి, డ్రంక్ అండ్ డ్రైవ్లు ఎన్ని కేసులు నమోదయ్యాయి, లేదా ఇతరత్ర కేసులు ఎన్ని ఉన్నాయి, వీళ్ళ యొక్క శాలరీ ఎంత, వీటన్నిటి మీద ఇప్పుడు స్క్రూటినీ చేస్తూ ఉన్నారు. ఐఆర్ఎస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు రంగంలోకి దిగింది. స్క్రూటినీ చేసి మొత్తం అమెరికాలో అడుగుపెట్టినప్పటి నుంచి ఇవాంటి వరకు ఏదైనా సరే పొరపాట్లు చేసి ఉంటే వాళ్ళని తిరిగి వెనక్కి పంపిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి వస్తే కనుక భవిష్యత్తులో కూడా అమెరికాలో అడుగు పెట్టే అవకాశం లేదు. అందుకే స్వచ్ఛందంగా చాలామంది వెనక్కి వస్తూ ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళ చేత పట్టుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ వెనక్కి పంపించేంత వరకు ఉండకుండా వచ్చేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు వీటితో పాటు అనేక ఇబ్బందులు అక్కడ ఎదుర్కొంటూ ఉన్నారు. ప్లస్ అక్కడ ఉండి ఇన్ని ఆంక్షలు నడుమ అక్కడ పనిచేసినా కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, రెమిటెన్స్ రేటు పెంచాలనే ఆలోచన చేస్తున్నారు. అంటే విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళు, మన వాళ్ళు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ భారతదేశానికి డబ్బులు పంపించాలంటే ట్యాక్స్ పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ట్యాక్స్ పెంచేటువంటి ప్రయత్నం వాళ్ళు అక్కడ ఉన్నప్పటికి కూడా ఉపయోగం లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇద్దరు పనిచేయకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ అమెరికాలో ఉండడం అనేది కష్టంగా మారింది. ఇప్పుడు అక్కడ చాలా మందికి ఈవెన్ స్టెమ్ కోర్సులు చేసినటువంటి వాళ్ళు H-1B visa పొంది లేదా గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా ఇద్దరు పనిచేయకపోతే అక్కడ నడవనటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ద్రవ్యోల్బణం, అంటే నిత్యావసర వస్తువులు అమాంతం పెరిగిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి. ఈ వీటికి సరిపోయినంతగా శాలరీస్ అక్కడ పెరగట్లేదు, శాలరీస్ ఉండడం లేదు. సో దాంతో ఇప్పుడు అక్కడ మనుగడ సాగించడమే కష్టంగా ఉంది. సింగిల్ పర్సన్ కనుక జాబ్ అయితే కనుక ఇక నా కుటుంబానికి ఆల్మోస్ట్ ఇక నా పేద కుటుంబంలాగా బతకాల్సిందే, వాళ్ళ కోరికలన్నింటినీ కూడా చంపుకొని. అలాంటి పరిస్థితులు అక్కడ ఎందుకు ఉండాలి అనేటువంటి భావన వస్తూ ఉంది. ఇక రెండు, ఇక్కడ ఇమ్మిగ్రేషన్ పాలసీని ఎప్పటికప్పుడు మారుస్తూ వీలున్నంత వరకు అమెరికాలో ఉండేటువంటి వాళ్ళని వెనక్కి పంపించడం లేదా విదేశస్తులు మళ్ళా అమెరికాకి ఎంటర్ కాకుండా చేయడం అనేటువంటి పాలసీని ట్రంప్ ఎంచుకున్నాడు. అదే పాలసీని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. వీసాలు రద్దు అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే అసలు పర్మనెంట్గా జీవితకాలం పాటు వాళ్ళ మీద నిషేధం ఉంటుంది. అలాంటి పరిస్థితికి వెళ్లకుండా జాగ్రత్త పడుతున్నారు అమెరికాలో ఉండేటువంటి మన వాళ్ళు. సో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత గడ్డు పరిస్థితులు ఏర్పడ్డాయి అక్కడ. ప్రత్యేకించి రీసెంట్గా జరిగినటువంటి కొన్ని సంఘటనలు తీసుకుంటే ఒక స్టూడెంట్ని కాల్ చేశారు. అలాగే గుజరాత్కు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని నడి రోడ్లో ఎన్కౌంటర్ చేశారు అక్కడ ఉండేటువంటి కాప్స్. మరోవైపు గో బ్యాక్ ఇండియా అనేటువంటి నినాదాలు పెద్ద ఎత్తున అక్కడ వస్తూ ఉన్నాయి. ఇంకొక వైపు ట్రంప్ ఎక్కడికి వెళ్తే అక్కడ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు అక్కడ ఉండేటువంటి ఇమ్మిగ్రెంట్స్. కారణం ఏంటంటే అభద్రతా భావం, ఎప్పుడు ఏ రోజు ఏమవుతుందో తెలియనటువంటి సిట్యువేషన్. ఆ కారణంగా ఇప్పుడు తిరగబడుతున్నటువంటి పరిస్థితి. అసలు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కేసులు కూడా తిరగదోడుతూ వీసాలను రద్దు చేయాలంటే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకొక వైపు ఇంటర్వ్యూస్, స్వదేశానికి వచ్చి ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, ఇలాంటివన్నీ కూడా రకరకాలు పెట్టారు. ఇప్పుడు స్టూడెంట్స్కి సంబంధించి ఆల్రెడీ ఓపీటీ ఉంది, ఓపీటీ టైం తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నారు. అలాగే F1 visa, student visa, దానికి 5 years ఉండేది. ఇప్పుడు దాన్ని 4 years చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కానీ, లేదంటే నేషనల్ బోర్డర్ సెక్యూరిటీ కానీ, లేదంటే ఇప్పుడు ఐఆర్ఎస్ డిపార్ట్మెంట్ కూడా దిగింది. ఐఆర్ఎస్ డిపార్ట్మెంట్ కూడా దిగి ఇప్పుడు ఏం చేస్తుంది, ఏర్పరేసేటువంటి కార్యక్రమం చేస్తుంది. అత్యంత భయంకరమైనటువంటి అంశం ఏంటంటే, జనరల్గా మన వాళ్ళు అక్కడ పోయినటువంటి వాళ్ళు, మన వాళ్ళే కాదు, ఏ దేశం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళైనా అమెరికాలో ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉంటారు. ఈ ప్రైవేట్ జాబ్ చేస్తూ రిటర్న్స్ అయితే వేస్తూ ఉండాలి, ఈ ప్రైవేట్ జాబ్ చేస్తూ వచ్చేటువంటి ఇన్కమ్ ఎంత అనే దాన్ని కూడా లెక్కిస్తున్నారు ఇప్పుడు. అది ఆ లెక్క కనుక తేలితే పర్మనెంట్గా వాళ్ళని మళ్ళా స్వదేశానికి పంపించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు ఎవరెవరు ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు అనేది తేల్చాలంటే ఐఆర్ఎస్ డిపార్ట్మెంట్ దిగింది. ఐఆర్ఎస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, వాళ్ళకి రెవెన్యూ సోర్స్ ఎక్కడ ఉంది, రెవెన్యూ వాళ్ళకి ఎక్కడ జనరేట్ అవుతుంది అనేది వాళ్ళు తేల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఆ రెవెన్యూ జనరేట్ చేసేటువంటి దాన్ని కన్నా ఐడెంటిఫై చేస్తే ఆ రెవెన్యూ ఇస్తున్నటువంటి యజమాని, అలాగే రెవెన్యూ తీసుకున్నటువంటి ఈ స్టూడెంట్ ఇద్దరికి మొత్తం స్వదేశానికి పంపించేటువంటి కార్యక్రమం ఇప్పుడు అమెరికాలో చేస్తున్నారు. సార్, ఉదాహరణకి ఒక రెస్టారెంట్లో తెలిసిన వాళ్ళ రెస్టారెంట్లో పనిచేస్తున్నారు, వాళ్ళు ఏదో ఇన్కమ్ ఇస్తున్నారు. ఆ ఇన్కమ్కు సంబంధించినటువంటి వివరాలు పొందుపరుస్తారు. ఎవ్రీ ఇయర్ రిటర్న్స్ అయితే వేయాలి. ఆ వేసినప్పుడు రిటర్న్స్ వీళ్ళు ఎక్కడ చేస్తున్నారు, ప్రాపర్ చేస్తున్నారా, ప్రాపర్గా జాబ్ చేస్తున్నారా లేదా అనేది ఐడెంటిఫై చేస్తున్నారు. అలాగే చాలా చోట్ల కంపెనీలు కూడా ఈ మ్యానిపులేషన్ చేస్తాయి, పే స్లిప్లు అవన్నీ కూడా మ్యానిపులేషన్ చేసి ఇస్తున్నాయి. ఈ మ్యానిపులేషన్ ఎప్పటి నుంచి చేస్తున్నారు వీళ్ళు అనేది కూడా స్క్రూటినీ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఒకవేళ మీరు ప్రొఫెషనల్గా, అఫీషియల్గా చట్ట ప్రకారం ఉద్యోగం చేసుకున్నప్పటికి కూడా మీరు గతంలో ఇల్లీగల్గా ఎక్కడైనా చేసి మ్యానిపులేషన్ చేశారా అనేది కూడా ఇప్పుడు స్క్రూటినీ చేస్తున్నారు. ఆ విధమైనటువంటిది బయటపడితే కనుక స్వదేశానికి పంపించే దానికి ఇప్పుడు ఐఆర్ఎస్ డిపార్ట్మెంట్ సిద్ధమవుతుంది. సో ఇది చాలా ప్రమాదకరమైన అంశం. ఎందుకంటే 100కి 90 మంది అక్కడ పోయి ప్రైవేట్ జాబ్స్ చేసుకొని అన్అఫిషియల్గా ఏదో ఒక రకంగా ఓపీటీలో ఉంటూనే ఏదో ఒక రకంగా చేసుకుని బతుకుతూ ఉంటారు. అలా ఉండకూడదు యాక్చువల్గా చట్టం ప్రకారం, బట్ అలా ఉంటారు. అది ఐడెంటిఫై చేస్తే మాత్రం ఇమీడియట్గా డిపోర్టేషన్ చేసేదానికి అమెరికా ప్రభుత్వం ఇవాళ నుంచే ఒక నిర్ణయం తీసుకుంది. సో కాబట్టి స్వచ్ఛందంగా తిరిగి అమెరికా నుంచి ఇండియాకి రావడానికి చాలామంది సిద్ధపడుతూ ఉన్నారు. ఎందుకంటే శాశ్వతంగా జీవితకాలం నిషేధం వేయించుకోవడం కంటే ముందు రావటం మేలని చెప్పి ఈ నిర్ణయం మరి మంచిదేనా? ఈ నిర్ణయం అంటే గతం తాలూకు లేదంటే గతంలో ఏ విధంగా చేశారు, ఎక్కడ పేస్లిప్ తీసుకున్నారు, ఎక్కడ జీతం ఎంత, ఇవన్నీ స్క్రూటినీ చేస్తున్నారు. ఇది స్క్రూటినీ చేసినందువల్ల మరి రాబోయే రోజుల్లో అమెరికాలో ఉండేటువంటి మన పరిస్థితి, మన వాళ్ళ పరిస్థితి ఏంటి? 5,50,00,000 మంది విదేశాల నుంచి వెళ్ళి అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించినటువంటి రివ్యూ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫైనాన్షియల్ సంబంధించిన గ్రోత్ ఏంటి, వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యామిలీ రిలేషన్స్ ఏంటి, వాళ్ళకి సంబంధించినటువంటి కేసులు ఏంటి, ఇవన్నీ రివ్యూ చేస్తున్నారు. రివ్యూ చేసిన తర్వాత ఎంతమందిని పంపిస్తారో తెలియనటువంటి ఆందోళన అయితే అమెరికాలో ఉండేటువంటి విదేశస్తులకు ఉంది. మరి ఈ 1.25 లక్ష కారణాలతోటి అక్కడ ఉండాలా మన వాళ్ళు, లేదా తిరిగి వచ్చేయాలా, తిరిగి వస్తే ఏం చేయాలి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.